సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై ఐదో వార్డు ఎన్నికల ప్రచారం ముగింపు సందర్భంగా రాజకీయ వాతావరణం వేడెక్కింది. బేడ బుడగజంగం రాష్ట్ర అధ్యక్షుడు కడమంచి ముత్తయ్య ఈ ప్రచారంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కడమంచి నరసమ్మకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ప్రచారంలో భాగంగా ముత్తయ్య మాట్లాడుతూ బేడ బుడగజంగం కులస్తులకు కాంగ్రెస్ పార్టీతోని అసలైన న్యాయం జరిగిందని గుర్తు చేశారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే తమ కులానికి సంబంధించి కుల ధృవీకరణ పత్రాలు జారీ అయ్యాయని, అలాగే నిరుపేదలకు ఇళ్ల పట్టాలందాయని ఆయన కొనియాడారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై తన విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ బేడ బుడగ జంగాలను ఎస్సీఏ గ్రూపులో చేర్చి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తమ కులం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుందని ముత్తయ్య పేర్కొన్నారు. అభివృద్ధి మరియు సామాజిక న్యాయం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అందుకే అందరూ కలిసికట్టుగా చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
మన రాష్ట్ర అధ్యక్షుడు బేడ బుడగ జంగాల నుంచి కడమంచి ముత్తయ్య గారు ఇక్కడ మన బుడగ జంగాల తరపు నుంచి ప్రచార ప్రచారం చేయడానికి వచ్చిండు. ముఖ్య ఉద్దేశం అంటే మన జంగాలంటే చాలా ప్రేమ. కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పోస్ట్ ఉన్నది, state general secretary, why vice chairman, తర్వాత పిసిసి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ మామగారు చాలా కష్టపడి కాంగ్రెస్ పార్టీ కీలకమైన చైర్మన్ పోస్ట్ దక్కించుకున్నాడు. తర్వాత ఇప్పుడు గిట ఆయన ప్రయత్నంలో ఉన్నాడు చైర్మన్కు హండ్రెడ్ పర్సెంట్. మా జంగాలంటే చాలా ప్రేమ. అందుకే మామ రెండుసార్లు వస్తా వస్తా అంటే నేను శంకర్పల్లి వేయండు, మొన్న అక్కడ మహారాష్ట్రపేట తిరుగుతున్నాడు. ఉన్న మున్సిపాలిటీలో దాదాపు నూట ఇరవై ఐదు మున్సిపాలిటీల్లో మామగారు పర్యటన నడుస్తుంది. కాబట్టి మన జంగాలంటే చాలా ప్రేమ. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ నాయకుడు మన ముత్తన్న గారు చాలా కార్యకర్తలని, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు టికెట్ వచ్చినందుకు ప్రసాద్కు, కడమంచి నరసమ్మకు వచ్చిందని అరే మామ మూడు రోజులు నాకు ఫోన్లు చేస్తాను. కానీ నిన్న మన కప్పేరి రమేష్, సదల విఠల్ గారు వచ్చారు కాబట్టి వాళ్ళు నిన్న వస్తుండే, మామగారు వచ్చి టైం దొరికింది కాబట్టి ఆయన ఆయన ఉపన్యాసము మన జాతి గురించి, మన కాంగ్రెస్ పార్టీ గురించి, కడమంచి ప్రసాద్ నరసమ్మ గురించి రెండు ముచ్చట్లు చెప్పాలని మా యొక్క మనవి.
ఇవాళ నేను రావడం కారణం ఏంటంటే కొన్ని ఊళ్ళు కూడా జరుగుతున్నాను. మొన్న పెద్ద మంగళవారంలో ప్రచారం చేసిన మన బుడగ జంగాల గురించి. నేను తిరగడం కారణం ఏంటంటే ముఖ్య ఉద్దేశం పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఆర్డీఓ ఇస్తుండే కులం సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం. అయితే ఆర్డీఓ కాకుండా ఎంఆర్ఓ ద్వారా కావాలని చెప్పని ముఖ్యమంత్రి వర్యులైన మన కృషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ పెట్టడంతో మనకు ఆర్డీఓ కాకుండా ఎంఆర్ఓ ద్వారా మనకు జారీ చేసిండు మన కుల ధృవీకరణ పత్రం. దాంతో మనకు మన పిల్లలకు చదువులు కానీ ఉద్యోగాలు కానీ ఎంతో అంత మనకు మేలు జరిగింది. రెండోది, ఆయన చనిపోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చింది కారు గుర్తు. కానీ ఆ తెలంగాణ వచ్చినప్పుడు మనకు ఎలాంటి సౌకర్యం దొరకలేదు, ఎలాంటి మనకు పని మనకు ఏ సౌకర్యం అనేది ఆయన హయాంలో దొరకలేదు. కాబట్టి అప్పట్లో ఇందిరమ్మ ఇండ్లు మన కులం మన బుడగ జంగాలకే కాకుండా ప్రతి కులానికి ఆమె ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి. తెలంగాణ వచ్చినాక ఆయన స్వార్థం గురించి కట్టుకొని ఎక్కడి ఇండ్లు అక్కడనే పెట్టుకున్నాడు తప్ప ఎవరికి పంచినట్టు దాఖలాలు లేవు. కాబట్టి ఈసారి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు మనకు తొమ్మిదో నంబర్ సీరియల్ నెంబర్ తొమ్మిదో నంబర్ ఉన్న సీరియల్ నెంబరు బుడగ జంగాలది, పెడ బుడగ జంగంది. ఇప్పుడు మళ్ళీ ఏ గ్రూప్లో పెట్టినందుకు మన పిల్లలకు ప్రతి హాస్టళ్లలో సీట్లు దొరుకుతున్నాయి, గ్రాడ్యుయేషన్ గురించి ఫ్రీ సీట్లు దొరుకుతున్నాయి, ఉద్యోగాలు దొరుకుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మన కాంగ్రెస్ని గెలిపించాలని చెప్పని మా మన అభిప్రాయం. ఇంకోటి ఏంటంటే అందులో మా సోదరుడు ప్రసాద్ నరసమ్మ గారు ఇవాళ మన జంగాలకు నిలబడ జంగాల తరపు నుంచి నిలబడరని చెప్పంటే జంగాలకు మనం మంకాల గురించే తిరుగుతున్నాం, లోకమల గురించి తిరుగుతున్నాం.
కడమ
కాబట్టి మన జంగాలకు దొరికినప్పుడు మనం తిరగకపోతే మనంతా ఈనులు ఎవరు లేరని చెప్పని నా అభిప్రాయంతో నా అభిప్రాయంతో నేను రావడం జరిగింది. మూడు నాలుగు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా మా అల్లుడు
యాదగిరి.
యాదయ్య గారికి. చేస్తే మామ రామామ రామ అంటుడు. నిన్న వస్తున్న బస్సు కాడ రాగానే ఒక ఫోన్ వచ్చింది, వేరే రూట్లో వెళ్ళిపోయినా. ఇక మళ్ళీ ఇవాళ పొద్దున్న లేచిన లేచి చక్కగా శంకర్పల్లి పోయినా, శంకర్పల్లి అక్కడ చెప్పిన ప్రచారం చేసిన, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వచ్చి మళ్ళీ నాకు ఫోన్ వచ్చింది వికారాబాద్ వికారాబాద్ నుంచి రమ్మని. ఏది మన ప్రసాద్ కుమార్ అన్న, ఆయన నా మిత్రుడు, మా కొడుకు పెళ్లి కూడా వచ్చిండు ఆయన. ఆయన బిడ్డని నిలబెట్టారు, అక్కడ పోవాలని చెప్పి నా అభిప్రాయం. మరి టైం దొరుకుతుందా దొరకదా, మా వాళ్ళు వెళ్ళిర్రు, హైదరాబాద్కి వెళ్ళిర్రు. కాబట్టి ఇక్కడ వచ్చిన ఇవాళ ఏంటంటే ఏది ఏమైనా కానీ మన సంఘాన్ని గెలిపించడం చాలా గొప్ప ఏదన్నా పనులుంటే ఏదన్నా పనులుంటే అతడు అతనితో పని చేసుకోరి. ఒకవేళ కాని పరిస్థితిలో కూడా ఉంటే మాలాంటి వారికి తమ్ముడు ఫోన్ చేస్తే నేను అక్కడ నేను మన మంత్రులతోటి ఎవరితో అని చెప్పి కూడా నేను పోరాటం చేస్తా. నేను ఏం లేనప్పుడే పోరాటం చేసి ఒక జీవో తెప్పించిన, ఏది మన గురించి, ఏది ఆడియో కాకుండా ఎంఆర్ఓ ద్వారా మనం ఇంకా ఎన్నో పనులు తీసుకున్నాం మన కులం గురించే తప్ప ఇప్పుడు కూడా తీసుకుంటాము, పనులు తీసుకుంటాము అని చెప్పని ఒక నమ్మకము. కాబట్టి గెలిపియాలని చెప్పని నా అభిప్రాయం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం.
ఇంకా మన మిత్రుడు మా జగ్గారెడ్డి ఆత్మబంధు రేవంత్ రెడ్డి గారి చాలా ఉద్యమాలు కొట్లాడి పోరాటం చేసిన అన్నగారు మన ప్రశాంత్ నగర్ ఉంటాడు. దాదాపు.